దేవుని ప్రేమించడం అంటే ఏంటి? పైపైన మాటలతో, పైపైన ఆలోచనలతో, వివేచనతో ఉండేది కాదు. దేవుని ప్రేమించడం అంటే అసలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. స్వయంగా యేసు ప్రభు చెప్తున్న మాట, నీవు నీ దేవుణ్ణి పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, పూర్ణ హృదయంతో ప్రేమించాలి, పూర్ణ మనసుతో ప్రేమించాలి. ఇది మొదటి ఆజ్ఞ అని చెప్పాడు. మొదటి ఆజ్ఞ ఏంటి? దేవుని ప్రేమించడం. నిన్ను పుట్టించిన, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి ప్రేమించడం అనేది మహా గొప్ప భాగ్యం. ఒక మనిషి మరొక మనిషి ప్రేమిస్తున్నారో లేదో తెలియదు కానీ, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించే విధంగా కానీ, లేదా పిల్లలు తన యొక్క తల్లిదండ్రులను గౌరవించే విషయం కానీ, లేదా బంధువులు ఒకరినొకరు ప్రేమించడం కానీ, ఇవన్నిటికన్నా కూడా ప్రాముఖ్యమైనది, ప్రత్యేకమైనది, ప్రత్యేకమైన విషయం ఏంటంటే దేవుణ్ణి మనిషి ప్రేమించడం గొప్ప భాగ్యం. దేవుని ప్రేమించాలి, ఎందుకంటే దేవుని కన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు. నిన్ను పుట్టించిన దేవుడే కాబట్టి నువ్వు దేవుని ప్రేమించాలి. నిన్ను పోషిస్తుంది, నిన్ను రక్షిస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, నిన్ను ఆదుకుంటుంది, నిన్ను కాపాడుతుంది దేవుని ప్రేమే. కాబట్టి నీవు దేవుణ్ణి ప్రేమించడం న్యాయం, అది నీకు ఆశీర్వాదం.